నమస్కారం అండి. ఈయన మా ముత్తాత గారండి. ఆ ఇల్లు కట్టించింది ఆయనేనండి. చూడండి, మా నామ్మ మా తాతయ్య వయసులో ఉండేటప్పుడు, తర్వాత పెద్దవాళ్ళు అయినాక తీసిన ఫోటో అండి ఇది. ఇది మేము ఢిల్లీలో ఉన్నప్పుడు ఆగ్రా వెళ్ళామండి. నా అమ్మ తాతయ్య అక్కడ తీయించుకున్న ఫోటో. దాని వెనక లామినేషన్ మార్చారండి. ఇదండి. పదండి ఇల్లును చూద్దాము. ఒకప్పుడు ఇదైతే చెక్క తలుపండి, ఇప్పుడు కాస్త ఇలా మారిపోయింది.
నెట్ ఉందమ్మా మీకు?
ఇది పైన అండి, ఇటు ఒకవైపు నుంచి మెట్లు. ఇదండి మా కన్నా ఆంటీ. హాయ్ చెప్పు కన్నా ఆంటీ.
హాయ్.
Thank you. ఇది ఒకప్పుడు మా వంటిల్లు అండి, ఇప్పుడు వాడట్లేదు. చూడండి ఇంటి ముందు ఇది. రండి లోపలికి వెళ్దాం. పదండి లోపలికి వెళ్దాం. ఇది హాల్ అండి. చూడండి, ఇక్కడ టీవీ చేసి ఇదిగోండి కన్నయ్య. ఇక్కడ ఇవి ఒకప్పుడు డబుల్ కాట్ అండి. మా మమ్మీ వాళ్ళ పెళ్ళప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇచ్చిన డబుల్ కాటు. ఒక టికెట్ ఉంది, ఒకటి ఇరిగిపోయి పైన ఉంది. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళు ఆగ్రా వెళ్ళినప్పుడు తీసుకుందండి తాజ్మహల్. ఇదిగోండి మా మమ్మీ మా డాడీ అక్షరధాంలో. చూడండి ఇల్లంతా ఇలాగా. ఒకప్పుడు పాతకాలంలో అండి కరెంట్ లేనప్పుడు ఇక్కడ దీపం పెట్టి వెలిగించేవాళ్ళంటండి, అంటే లోపలన్నిటికీ వెలుతురు రావడానికి. చూడండి ఒకసారి పట్ట కుర్చీలు, దివానా. చూడండి ఇదంతా హాల్లో చూసారు కదా. చూడండి అప్పుడు పిల్లర్స్ ఇలా వేసేవాళ్ళు. చూడండి డిజైన్స్. ఆ పైన కూడా చూడండి ఎలా దాన్ని దంతులు ఇల్లండి. దంతుల డిజైన్ మీకు కనిపిస్తుందా? చూడండి అవి కూడా డిజైన్ అలా ఉన్నాయి. ఇలాగా చూడండి ఆర్చులు ఇలా పెట్టున్నారు ఇంటికి. చూడండి ఇట్లాగా ఇటు నుంచి చూస్తే ఇట్లా అండి. మీకు కొన్ని మా మెమరీస్ ఉన్నాయి చూడండి, వాటిని నేను విడిగా మీకు అన్నీ చూపిస్తాను చూడండి. మా నాన్న, మా తాతయ్య గారు, మా డాడీ. ఇది వచ్చేసి తలుపు అండి. మీకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపించాను కదండి, అట్లాగే ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు తలుపు చూడండి. చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. ఇది వచ్చేసి గడప చూడండి, డిజైన్ ఎలా ఉందో చూసారు కదా. స్వామి అట్లాగా వెంకటేశ్వర స్వామి. ఇది వచ్చేసి అంత డిజైన్ వర్క్ చూడండి, అప్పుడు ఎంత చక్కగా వర్క్ చేసేవాళ్ళు. ఆర్ట్ అనేది చాలా వాల్యూ ఇచ్చేవాళ్ళండి అప్పుడు. చూసారా ఎంత చక్కగా చెక్కున్నారో వీళ్ళు. ఇప్పుడు మనమైతే ఈ ఒక్క తలుపు చేయడానికే ఎన్నో లక్షలు కావాలండి. చూడండి పాత పడిపోయి అన్నీ అంత ఇట్లా అయిపోయాయి చూడండి. నెమళ్ళు ఇలా ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదా. ఇట్లా ఇక్కడ వచ్చేసి ఒకటి, ఇక్కడ ఇంకొకటి, ఇట్లాగండి. ఇదంతా తలుపు. ఇదండి అమ్మ వాళ్ళ హాలు. చూసారు కదండి, దంతుల పైన కూడా ఎంత చక్కగా ఆర్ట్ ఇచ్చాడో. ప్రతి ఒక్కటి ఇక్కడ ఒక ఆర్టేనండి. ఇవన్నీ సున్నముతో సున్నము గానుగులతో తొక్కించి కట్టించిన ఇళ్ళండి. పదండి ఇంకొక రూమ్లోకి వెళ్దాం మనం. ఇది ఇంకొక రూమ్ అండి, చూసారు కదా. ఇటువైపు ఈ గోడ అవతల మా చిన్నాయనమ్మ గారిదండి ఈ ఇల్లు. నీకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపించాను కదా. ఒకవైపు మా చిన్న మామయ్య గారు, ఒకవైపు మా పెద్ద మామయ్య గారు ఎలా ఉన్నారో అలాగే ఇక్కడ మా తాతగారు వాళ్ళు, మా చిన్న తాతగారు వాళ్ళు అలా ఉండేవాళ్ళండి. ఇక్కడ చూడండి మా డాడీ, మా మేనత్త, పెద్ద మేనత్త గారు వాళ్ళిద్దరండి ఇక్కడ.
అమ్మా ఏందా ప్రిన్సిపాల్ కూడా డ్రెస్ వేసున్నా.
మరి రెండో కారులో ఉండే తల్లి మరి తోటి కూడా వచ్చింది.
ఇక్కడ వచ్చి నేనండి నా చిన్నప్పుడు. చూడండి, ఇవి మా బస్సులు అండి అప్పుడు. చూడండి, బస్ పేరు కూడా జేబిటి, అంటే మా అత్తమ్మ పేరుతోటి ఇలా పెట్టారండి. ఇదిగోండి మా చిన్న మామయ్య గారు, ఇద్దండి మా తాతయ్య గారు ఈయన. చూశారు కదా, ఈయన తాతయ్య, బాబాయ్. ఇద్దండి ఇక్కడ ఉండేది డాడీ అండి, బైక్ మీద ఉన్నారు కదా, అది వచ్చేసి డాడీ. మిగతా వాళ్ళు మన స్టాఫ్ అండి. నాకు కొంతమంది తెలియదండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో. ఈ ఫోటో అలా ఉంటే ఒక జ్ఞాపకంగా ఇలా పెడుతున్నానండి. చూడండి, డాడీ. చూడండి, ఇది ఇక్కడ చూశారు కదా, రాసినాడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అని చెప్పి. ఇక్కడ చూడండి, తాతయ్య గారి పేరు శ్రీ మస్తానయ్య నాయుడు అలా పెట్టున్నారు. ఇక్కడండి తాతయ్య ఉండేది. చూడండి, మిగతా వాళ్ళు ఎవరో నాకు తెలియదండి. ఇది ఫొటోస్, ఇవన్నీ పాత జ్ఞాపకాలండి. ఈ ఫోటో అండి ఏసీ సుబ్బారెడ్డి గారు మా ఊరికి వచ్చినప్పుడు తాతయ్య సుబ్బారెడ్డి గారు ఇక్కడ కొంతమంది వాళ్ళు ఉన్నారండి. ఇది అప్పటి ఫోటో. చూడండి, ఇక్కడ మా చిన్న పెద్ద మేనత్త, మా డాడీ, మా విజేత్ అండి. మా చిన్న మేనత్త గారు, మా పెద్ద మేనత్త గారు, డాడీ, బాబాయ్ అండి. చూడండి, ఇక్కడికి వచ్చాక ఇటు ఒక గదులండి, ఇటు ఒక గది. చూడండి, ఇప్పుడు దేవుడి గది ఇది. చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో పూసిన పూలు. చూడండి, రాముల వారికి ఎంత బాగుందో.
చూడండి మల్లెపూలు వాసన చక్కగా ఉంది. చూడండి పాతకాలం నాటి దంతులు ఇల్లు అండి. చూడండి ఎలా ఉందో. చెప్పాను కదా, అటువైపు చిన్నాయనమ్మ గారిది, ఇటు మాదండి. ఇది మొత్తం వన్ దేవుడి గది, అమ్మ వాళ్ళది అండి. చూపించాను కదా, ఈ గదిలోకి ఇలా వెళ్దాం. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్, ఇక్కడ వచ్చేసి ఇన్వర్టర్ అండి అమ్మ వాళ్ళది. ఇవి ఇల్లు అన్నీ కూడా మనకి దంతులు ఇల్లేనండి. చూడండి కిటికీలు కూడా ఎంత వెడల్పు గ్లాసులు అండి. హండ్రెడ్ ఇయర్స్ బిఫోర్ ఇల్లైనా అంతా గ్లాసులతో ఉన్నారు. ఇది ఒకప్పుడు డైనింగ్ అండి, అది కాస్త ఇప్పుడు వంటగదిగా వాడుకుంటున్నాము. చూడండి అలమారాలు రెండు. ఇటు వెళ్తే వంటగది అండి. అంతకుముందు వంటగది, ఇప్పుడు వాటిని వాష్రూమ్గా చేసేసాం. ఇక్కడంతా షింక్, గ్రైండరు అన్నీ ఇక్కడ ఉన్నాయి. చూడండి ఇది కూడా అంతా తంతులు ఇల్లు. ఫ్రిడ్జ్లు. ఇది ఒకప్పుడు మేము మంచిర్యాలలో వర్క్ చేసేటప్పుడు మా డాడీ కొన్ని తీసుకొచ్చిన సామాన్ స్టాండ్ అండి. చూడండి ఎలా ఉందో. డైనింగ్ టేబుల్. డైనింగ్ నుంచి ఇటు రాగానే ఒక బెడ్రూమ్ అండి. ఇది అమ్మ వాళ్ళ బెడ్రూము. బీరువాలు. ఒక్కొక్క గోడలు చాలా వెడల్పు ఉండేవండి. చూడండి ఇల్లు. ఇది ఒకప్పుడు చూసారా బట్టలు తగిలించుకునే హ్యాంగర్ అండి వన్. ఇదండి అమ్మ వాళ్ళ బెడ్రూము. ఇదిగోండి రాధాదేవి అంటే బృందావనేశ్వరి అండి. అమ్మ వాళ్ళు పూజని పూలు చక్కగా ఇలా తల్లికి పెట్టున్నారు. చూడండి అమ్మ ఎంత అందంగా ఉందో. ఇటు నుంచి మెట్లు ఇట్లాగా పైకి వెళ్తున్నాం చూడండి. ఇది ఒకవైపు డూప్లెక్స్ ఇల్లు అండి, ఒకవైపు వచ్చేసి ఇలాగా చూశారు కదా ఆర్ట్ అండి. చూడండి రాధాకృష్ణ ఆర్ట్ కూడా ఎంత బాగుంటుంది ఇక్కడ. ఇటు చూసారా చూడండి అరటి చెట్లు. ఇది హాల్ అండి. చూడండి ఇక్కడ కూడా ఆర్ట్ చూడండి ఎంత బాగుంటుందో.
చూసారా, ఈ గోడలన్నీ కూడానండి ఇవి వేసిన పెయింట్ వచ్చేసి మనకి కోడిగుడ్లు, తెల్ల సొన ఎర్ర సొన అట్లా వేసి దాంతో చేసిందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది. చూడండి, ఆర్ట్ అంతా ఇలా ఉంటుంది. పైన కూడా చూడండి, కింద ఎలా ఉందో అలాగే పెంకులో ఇక్కడ కూడా ఆర్ట్. పాతకాలం నాటి. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మంది వచ్చి చిన్న తాతయ్య వాళ్ళది. ఇదంతా హాలు అన్నీ ఇలా వాడట్లేదండి పెద్దగా. ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేస్తే చూడండి, ఇది సిఎన్సి కటింగ్ కృష్ణయ్య అండి. చూసారు కదా, ఇలా ఆర్ట్ అండి. చూడండి, మనం ఇప్పుడేదో సిఎన్సి కటింగ్ అంటాం, ఎప్పటి నుంచో ఉన్న కటింగ్స్ అండి ఇవన్నీ డిజైన్స్. చూడండి, ఇక్కడ ఇంకొక ఆర్ట్, ఏ ఆర్ట్ అయితే నాకైతే తెలియదు కానండి. చూడండి ఇలా ఉంది. ఇదండి మా మిద్దె పైన ఉండే ఆర్ట్. ఇది పగలే చూపించండి, పగలు సరిగ్గా కని
ఇది పగలే చూపించచ్చండి, కానీ రాత్రి అయితే నీట్గా కనిపిస్తుందని ఇలా తీస్తున్నానండి మీకోసం చూపించేదానికి.
చూడండి, ఇదంతా ఇక్కడ బెడ్రూమ్ ఉండేదండి. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి మధ్య కిటికీ, కాకపోతే అది ఉరవడం వల్ల బెడ్రూమ్ అంతా తీసేశారండి. ఇదండి అంతా. అక్కడ మిద్దె మీద అందరం చక్కగా పడుకునేవాళ్ళం. చిన్నప్పుడు ఇక్కడ ఎక్కి జాగ్రత్త ఆడుకునేవాళ్ళం అండి. చూసారు కదా, ఇదండి ఈ బె మన ఈ బెడ్రూమ్ ఇక్కడ తీసేయడం వల్ల చూడండి ఎలా అయిపోయిందో. ఇక్కడ చిన్నాయనమ్మ వాళ్ళ బెడ్రూమ్ అయితే ఉంది. అదండి ఆ పైన పైకెక్కి చూపిస్తాను అది కూడా మీకు. చూసారు కదా, చిన్నాయనమ్మ వాళ్ళ ఇంటి ముందుండే చెట్లండి. నాయనమ్మ వాళ్ళది వాష్రూమ్ అండి. ఒకప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద అరుగులు ఉండేవండి, అవన్నీ తీసేసి అట్లా మోడర్న్గా తయారు చేసుకున్నారు. నాయనమ్మ వాళ్ళ హాలు. లైట్స్ ఏ పాప, అక్క చూడండి, దీన్ని మళ్ళీ ఇక్కడ ఉండేది చెక్క దాన్ని తీసేసి గుంజని ఇలా మళ్ళీ చేయించారండి తాతయ్య వాళ్ళు. చూడండి, ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఉండే గోడండి ఇది. మీకు మా చిన్న తాతయ్య గారిని కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం అండి. చూడండి మా చిన్న తాతయ్య గారు.
చూడండి, మా చిన్న తాతయ్య, మా చిన్న నాయనమ్మ, మా బాబాయిలు ఇద్దరు, పెద్ద బాబాయ్ చిన్న బాబాయిలు అండి. చూడండి, వాళ్ళు చిన్నప్పుడు ఫొటోస్ అండి ఇవన్నీ. ఇదిగోండి నా అమ్మ తాతయ్య ఫోటోలు ఇద్దరు, చిన్న తాతయ్య చిన్న నాయనమ్మ అండి.
ఇది చిన్న నాయనమ్మ వాళ్ళ దేవుడు కదండి. ఇప్పుడు నాయనమ్మ వాళ్ళు లేరు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళు, వేరే అక్క వాళ్ళు రెంటుకున్నారు. చూడండి దేవుడి గది ఎంత చక్కగా పెట్టుకొని ఉన్నారు. అప్పుడు కాలంలో ఉండే తీనెలండి, అంటే అంట్లు అలాంటివి వచ్చినప్పుడు పాలతో శనివారం వీటిని ఇలా చేసేసి చక్కగా పూజ చేసేవాళ్ళు అంటండి. చూడండి, హాఫ్ మీకు అటుపక్క చూపించాను కదా, అదండి ఇది మిగతా హాఫ్ ఇటువైపు అండి. ఇది ఇలా చేయించింది నాయనమ్మ. ఇప్పుడు ఇక్కడ అక్క వాళ్ళు రెంటుకున్నారండి, వేరే అక్క వాళ్ళు. ఇక్కడికి వస్తే వంట కదండి నాయనమ్మ వాళ్ళది. చూడండి, అటు హాఫ్ అటు, ఇటు హాఫ్ ఇటు, ఇలా కబోర్డ్స్ అన్నీ నాయనమ్మ వాళ్ళు చేయించుకున్నారు. చూడండి ఇదండి. ఇటు నుంచి వెళ్తే మళ్ళీ చూసారు కదా, ఇటు నుంచి వెళ్తే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి వైపు వస్తుందండి. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి ఈ విధంగా వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేస్తుందండి. చూసారు కదా, చూడండి ఇట్లాగా. చూడండి, హాల్లో నుంచి ఇక్కడ డూప్లెక్స్ మెట్లండి పైకి వెళ్ళడానికి. చూసారు కదా, ఇట్లాగా పైకి వెళ్తున్నామండి. చిన్నప్పుడు మేము ఇక్కడ అంతా కూర్చొని ఆడుకునే వాళ్ళము. చూడండి, ఇట్లా పైకి వచ్చేసాం. ఇది ఇంకొంచెం వైపు చూడండి. చూడండి దంతులు, అన్ని దంతులేనండి, అంతా టేక్ వుడ్డే. ఇందాక అటు నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఇటు నుంచి ఇటు నుంచి అయినా హాల్లోకి తాతయ్య వాళ్ళు అటు రావడానికి. ఇప్పుడు ఇటు వచ్చాక ఈ తలుపు తీసుకొని ఇటు వచ్చానండి. చూడండి, ఇందాక అటువైపు నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఇటువైపు నుంచి ఇదండి.
చూడండి అక్కడ దాకా వేసాం, మిగతాది కంటి అంతా తీసేసాం కాబట్టి సగం అయిపోయింది. పై మిద్దె పైకి వెళ్దాం రండి. ఇక్కడ చూసారా గ్లాసెస్ అన్నీ పాతకాలంవి. చూడండి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుందండి. ఇట్లా పైకి వెళ్దాం. ఇది చూడండి, ఇక్కడ నుంచి చూడండి అన్ని గ్లాసెస్, పాతకాలం స్విచ్ బోర్డులు, వైరింగ్లు అవన్నీ. ఇవన్నీ పింక్ కలర్లో ఉండేవండి గోడలు మా చిన్నప్పుడు. ఇప్పుడు కలర్ మారిపోయి ఇలా అయిపోయాయి. వీటికి పెయింట్స్ అనేది కూడా ఏం వేరండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు తలుపు తీసుకొని ఇలా వచ్చేద్దాం. ఇది ఇంకో పై భాగం అండి. చూడండి మిట్ట పైన ఇక్కడ కూడా చూడండి ఇలా ఉంటుంది అంతాను. చూసారు కదా. చూడండి లైట్లు పాతకాలంవి ఇట్లాగా. ఇదంతా పైన అండి. చెప్పాను కదా మీకు నేను మా బెడ్రూమ్ ఒకటి తీసేసామని. చూడండి అందువల్ల అక్కడ సగము ఇక్కడ సగం ఉండిపోయింది. ఇదండి అది ఉండదు మా చేజీ వాళ్ళ ఇల్లు. ఇక్కడికప్పుడు మాకు చెక్క మెట్లు ఉండేవండి. ఇలా ఎక్కి ఆ పైన ఆడుకునేవాళ్ళం, చూసేవాళ్ళం అండి పైకి అంతాను. ఇప్పుడు లేవండి, తీసేశారు. ఇదండి మా పై మిట్టు పైన. ఇక్కడి నుంచి చూస్తే మా ఊరిని చూడండి ఎలా అనిపిస్తుందో మీకు. చూసారు కదా ఎలా అనిపిస్తుంది మా ఊరు మీకు. మా ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇవన్నీ మా పూర్వీకులు మాకు ఇచ్చిన జ్ఞాపకాలండి. ఈ గోడల ఆర్ట్ చూసారా, ఇక్కడ అంతా డిజైన్ అంత చక్కగా ఇచ్చారు. మొత్తం అలా డిజైన్ ఇచ్చారండి ఇక్కడ పై భాగానికి ఇలాగా. చూడండి మా ఇంటి రోలు చూడండి. ఇది మా బర్రెలు కొట్టామండి. ఒక మాకు బర్రెలు ఉండేటప్పుడు ఇవన్నీ ఉండేది. ఇప్పుడు బర్రెలు లేకపోవడం వల్ల ఎంత ఇలా చెట్లు వేసిందండి అమ్మమ్మ. చూశారు కదా బొప్పాయి చెట్లు, అన్ని చెట్లు. ఆ భాగం అంతా వచ్చేసి చిన్న ఆయనమ్మ గారిదండి. అటువైపు బాత్రూమ్స్, అమ్మ వాళ్ళవి కూడా ఒకప్పుడు బాత్రూమ్స్ అన్నీ ఇక్కడ ఉండేవండి. చూడండి చెట్లన్నీ ఇలాగా. అప్పుడు అన్నీ ఇక్కడ పసుపులు కొట్టేసే కట్టేసేవాళ్ళు. ఇది ఇంకా విచిత్రమైనది ఒకటి చూపించమంటారా? చూడండి జామ చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ ఎండలకి వాడిపోయాయండి. నీళ్ళు కష్టమైపోయాయి నీళ్ళు. ఇది నేను నా డిగ్రీలో ఉన్నప్పుడు వేసిన మల్లి చెట్టు అండి. చూడండి అసలు ఎంత బాగా పూసిందో చూడారా.
అప్పుడు నేను ట్యూషన్స్ చెప్పేదాన్నండి. అప్పుడు మా పిల్లలు కూడా ఇక్కడ చెట్టుకు నీళ్లు పోసేవాళ్ళు. చూడండి ఎంత అందంగా విపరీతంగా పూస్తున్నాయో చూడండి. చూసారు కదా, ఇదండి మా ఇంటి చరిత్ర. ఇక్కడ కూడా చూడండి దంతులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడంతా మా బర్రెలు కొట్టం. అటు మా చిన్నాయనమ్మ గారు వాళ్ళదే.
రండి చూద్దాము, ఇల్లు మొత్తము చుట్టూ వేసొద్దాం. ఒక చుట్టూ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను రండి. ఇది మా ఇంటి ఫ్రంట్ భాగం అండి, మెయిన్ వాకిలి వైపు. ఇలా రౌండ్ వేస్తూ వెళ్దాము. ఇంటి ముందుండే చెట్లు అంతకుముందు మీకు చూపించాను కదండి, అమ్మమ్మ వేసిన చెట్లని, అవన్నీ అండి. ఇలా రౌండ్ చేసుకుంటూ మనం ఇంటి చుట్టూ తిరిగొద్దాం. చూసారు కదా, ఇది ఇల్లు. ఇది ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాం మనము.
చూడండి ఇక్కడ నుంచి రౌండ్.
చూసారు, ఇంటికి ఈ వైపు భాగం చెట్లు ఇలా రౌండ్ రౌండ్ రౌండ్. చిన్నప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదండి రౌండ్ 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 అని, అట్లాగా మనం ఈ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. ఇలా ఇంటి చుట్టూరు. ఈ వైట్గా ఉండేది వచ్చేసి అమ్మ వాళ్ళది, ఆ పిస్తా కలర్లో ఉండేది నాయనమ్మ వాళ్ళదండి. చూసారు కదా, నాయనమ్మ వాళ్ళ ఇంటి వైపు వచ్చేస్తున్నాము. మా ఇల్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.